మండల ప్రజల ఆరోగ్యంపై దృష్టి పెట్టాలని సర్వసభ్య సమావేశంలో మనుబోలు ఎంపీపీ గుండాల వజ్రమ్మ కోరారు. nellore జిల్లా మండల కేంద్రమైన మనుబోలులోని ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన సర్వసభ్య సమావేశంలో ఆమె పాల్గొని మాట్లాడారు. అనంతరం అన్ని శాఖల అధికారులు సమస్యల గురించి మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
అయినా సరే కానీ మంచి నీరు మంచినీరు కాలుష్యతం లేకుండా వస్తున్నాయి కాబట్టి ఆ మంచినీరు శుభ్రంగా పరిశీలించండి. మురికి గుంటలు వాటిల్లో ఎక్కువ పురుగులు చేరాయి వచ్చి వాటి మీద వాలి, మనుషుల మీద వాలి ఎక్కువ జ్వరాలు విపరీతంగా గ్రామాల్లో ప్రతి ఇంట్లో ప్రతి ఇంటిలో మా జ్వరాలు వచ్చి ఉన్నది. అవి బాగా పరిష్కరించండి. ప్రతి ఒక్కరూ మీరు గ్రామాల్లో పరిశీలించాల్సింది ఫస్ట్ అనారోగ్యాలతో ఉన్న వారిని, అంటే మురికి గుంటలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వాటి గురించి ఎక్కువ పరిశీలించండి. నీరు వా ఎక్కువగా కావాల్సింది నీరు, మురికి గుంటలు, కాలువలు వాటిని పరిశీలించి డ్రైనేజ్ కాలువలను శుభ్రంగా తీపిచ్చండి. గ్రామ పంచాయతీ సర్పంచులను కలిసి, సెక్రటరీస్ మొత్తం కలిసి గ్రామాలను పరిశీలించి ఒక విధమైన జబ్బులు ప్రతి ఇంటిలో ఎక్కడ ఏ గ్రామంలో చూసినా జ్వరాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి హెల్త్ వాళ్ళు ప్రతి నెల వస్తున్నారు, పోతున్నారు. వాళ్ళని గట్టిగా పరిశీలించి వాటి గురించి తీసుకోవాలని కఠిన చర్యలు తీసుకొని మీరు జాగ్రత్త చేయాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలుపు.
తేదీ ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఉదయం పది గంటల ముప్పై నిమిషములకు మనుబోలు మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు గౌరవ మండల పరిషత్ అధ్యక్షురాలు అధ్యక్షతన మండల పరిషత్ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మండల ఉపాధ్యక్షులు, ఎంపీటీసీలు, అలాగే సర్పంచులు, మండల స్థాయి అధికారులు, గ్రామ స్థాయి అధికారులు మరియు పత్రికా విలేకరులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మొత్తం అన్ని శాఖలకు సంబంధించి వైద్య ఆరోగ్య శాఖ, ప్రత్యేక పారిశుద్ధ్యం మరియు గృహ నిర్మాణ శాఖ, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ హామీ ఉపాధి పథకం, వెలుగు శాఖ, ఇరిగ నీటి నీటిపారుదల శాఖ, పంచాయతీరాజ్, అటవీ శాఖ, అట్లాగే వెటర్నరీ డిపార్ట్మెంట్, పశుసంవర్ధక శాఖ, అన్ని శాఖల అధికారులు వారి వారి సమీక్షలను ఈ మే సమావేశంలో సభ్యుల ఎదుట ఉంచడం జరిగింది. ఈ సమావేశానికి అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you అనంటాం.